అండ్ చివరిగా చివరిగా ఒక్క ప్రశ్న, అంటే సామాన్యులు నిజంగా అంటే ఇవన్నీ తెలియని వాళ్ళు and at the same time భగవంతుని పైన ముఖ్యంగా అన్నిటికి మించి ధర్మం మీద, ఈ దేశం మీద విపరీతమైనటువంటి భక్తి, ఈ ధర్మం కోసం దేశం కోసం ఏదైనా చేయాలి అనేటువంటి తపన ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. కానీ ఏంటంటే మన దురదృష్టం కొన్ని జనరేషన్స్ గ్యాప్ వల్ల మన పైన జరిగినటువంటి దాడుల వల్ల అన్ని విషయాలు పూర్తిగా ఈ రోజు ఉన్నటువంటి తరాలకి తెలియదు. కానీ ప్రశ్నలు మాత్రం అనేకం. ఆ ఇప్పుడు అన్నట్టుగా ఏది ఎక్కడి నుంచో మొదలై శివాజీ ఫంక్షను, అక్కడ మొదలైనటువంటి చీర గొడవ చివరికి సనాతన ధర్మం దగ్గర వచ్చి ఆగినట్టుగా ఏ ప్రశ్న అయినా సరే ఇక్కడికే వస్తుంది, ఇక్కడికి వచ్చి ఆగుతుంది. సో సామాన్యుడు ఈ దేవాలయము, నా ధర్మము, నా దేశం, అసలు నేనేం చేయాలి అనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్నప్పుడు ఏం చేయాలి, వారు ఏం చేయగలగాలి? మీరు
చాలా బాగా చెప్పారండి. ఒక సామాన్యుడు సనాతన ధర్మం కోసం ఏమైనా చేయాలనుకుంటే ఏం చేయాలి అని మీరు అన్నారు.
ఎస్
మొట్టమొదట సనాతన ధర్మం గురించి ఫలానా వ్యక్తి పోరాడుతున్నాడు అని మీకు అనిపిస్తే అతనికి సహకరించండి. ఇది మొట్టమొదట చేయవలసినటువంటిది. అది మొట్టమొదట నైతిక మద్దతుతో మొదలవుతుంది. మీతో మేమున్నాము అనేది మొట్టమొదటి మెట్టు. ఆ తర్వాత వాళ్ళతో కలిసి నడవడం, వాళ్ళకు కావలసినటువంటి అవసరాలు ఉంటాయి. కొంత ఆర్థిక సహకారం చేయొచ్చు, మరొక సహకారం చేయొచ్చు, మరొక సహకారం చేయొచ్చు. అలాంటి వాళ్ళను ముందు అనుసరించండి, వాళ్ళతో కలిసి నడవండి. ఇది మొట్టమొదటిది. రెండవది, ఖచ్చితంగా మన సనాతన గ్రంథాలు చదవండి. ముందు రామాయణం చదవండి. రామాయణం పూర్తయిపోయింది అనుకోండి, భారతం చదవండి. మాకు చదవడం రాదండి, చదివితే మాకు అర్థం కాదు అంటే వినండి. సంపూర్ణ రామాయణ ప్రవచనాలు ఉంటాయి చాలా, అవి వినండి. అయిపోయాక భారత ప్రవచనాలు ఉంటాయి, అవి వినండి. ఆ తర్వాత మీకు ఒక భక్తి ఏర్పడుతుంది, ఎవరిని పూజించాలి అని చెప్పేసి. ఆ తర్వాత మీరేం చేయాలి అని భగవంతుడే మిమ్మల్ని నడిపిస్తాడు. మిమ్మల్ని ఎవరూ నడిపించాల్సిన అవసరం లేదు. రామాయణ భారతాలు చదివితే వాటి ద్వారా మీకు భగవద్భక్తి ఏర్పడితే ఆ భగవంతుడే మిమ్మల్ని సనాతన ధర్మ రక్షణలో సరి అయినటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్గా ఎంచుకుంటాడు.
అంటే ఒక నాలుగు పదాలు స్వామి, దీనికి మీరిచ్చే ఒక డెఫినేషన్ మీ ద్వారా, అంటే అంటే మీరంటే శాస్త్రం, పూజకి మీరు ఇచ్చేటటువంటి నిర్వచనం.
పూజ అనేటటువంటిదండి మన మనస్సును పరిశుద్ధం చేసుకునేది, దృష్టిలో పెట్టుకోండి. ఒక పద్యంలో చిత్తశుద్ధి లేని శివపూజ లేలా అని ఒక పద్యం నేను చదివాను అనమాట. అది వేమన గారే చెప్పారని కొంతమంది అంటారు, ఆయన చెప్పలేదని నా అభిప్రాయం. అసలు శివపూజ చేసేదే చిత్తశుద్ధి కోసం. చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలా అనడం ఏంటి? లేదా సంపూర్ణమైనటువంటి బ్రహ్మభావానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, పక్కన పెట్టేస్తే. సాధారణ మనుష్యులకు మాత్రం పూజ చేసేది చిత్తశుద్ధి కోసము. చిత్తశుద్ధి ఉంటేనే ఆత్మజ్ఞానాన్ని మనం పొందగలిగేటటువంటి ఒక శ్రద్ధ, ఆత్మజ్ఞానము, మోక్షము వస్తాయి. కావున పూజ అనేది చిత్తశుద్ధి కోసము, పూజ అనేది మన సమస్య తీరడం కోసము, పూజ అనేది మన కోరిక తీరడం కోసము.
చివరగా పూజ అనేది పాప ప్రక్షాళన అయిపోయి పుణ్యాన్ని మనకు ప్రసాదించేది అని దృష్టిలో పెట్టుకోండి.
ఆలయం.
ఆలయం అనేటటువంటిది కూడానండి శక్తులకు ప్రధాన కేంద్రం. ప్రతి ఇంట్లోనూ కూడా కరెంటు పనిచేస్తూ ఉంటుంది, ప్రతి ఇంట్లోనూ కరెంటు కనెక్షన్ ఉంటుంది. కానీ ట్రాన్స్ఫార్మర్లో ఉండేటటువంటి కరెంటు చాలా ఎక్కువ. అది అక్కడ అది ఉంటేనే మన అన్నిళ్లకు కూడా ఏ విధంగా కరెంట్ వస్తుందో, ఆలయం అనేది ఒక చోట ఉంటేనే ఇంటింటికి కూడా ఆ యొక్క దైవిక శక్తి అనేటటువంటిది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుందన్నమాట అండి.
దేవుడు.
దేవుడు అని అంటేనండి మనం ఒక మాటలో చెప్పలేము, మొత్తం సకల సనాతన వాంగ్మయము భగవంతుడి గురించి చెబుతుంది. కేనోపనిషత్తులో ఒక మాట ఉంటుందండి, మన కళ్ళతో ఎవరిని చూడలేమో, కానీ మన కళ్ళు చూడడానికి ఎవరైతే కారణమో అతడే దేవుడు.
బాబా
మనం నోటితో ఎవడి గురించి చెప్పలేమో, మన నోరు మాట్లాడడానికి ఎవరైతే కారణమో అతడే దేవుడు. మన చెవులు ఎవరి గురించి అయితే సంపూర్ణంగా వినలేవో, అంటే తెలుసుకోలేవో అని తెలుసుకోలేవో, కానీ ఆ చెవులకు వినికిడి శక్తి ఇచ్చినటువంటిది భగవంతుడు. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవవా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అంటాడు. మీరు మొత్తం ప్రపంచంలో ఎక్కడ అద్భుతమైనటువంటి ఒక చైతన్యవంతమైనటువంటి ఒక పదార్థాన్నో చైతన్యవంతమైనటువంటి జీవునో మీరు చూస్తే కనుక అక్కడే దేవుడు ఉన్నాడు అని దృష్టిలో పెట్టుకోండి.
మహాద్భుతం.
భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు అని చెప్పేసి అనడానికి ఇదే. నేను ఇప్పుడు అందరికీ చెప్తూ ఉంటాను అనమాట అండి, మన యుక్త వయస్కులు ఉంటారన్నమాట, యువత, వాళ్ళలో ఉత్సాహం ఉండదండి. నేను ఇది చెయ్యాలి, నేను ఇది సాధించాలి, నేను ఇలా పైకి రావాలి, అలాంటి చైతన్యం నీలో ఉంటే నువ్వే దేవుడివి అని భగవద్గీత చెబుతూ ఉన్నది. కావున భగవంతుడు అంటే చైతన్య స్వరూపుడు. ఆ చైతన్యం మనిషిలోనూ ఉంటుంది, ఆ చైతన్యం జీవిలో కూడా ఉంటుంది. అందుకే చెట్టులో చైతన్యం ఉంటే భగవంతుడు, గోవులో చైతన్యం ఉంటే భగవంతుడు, నది కూడా భగవత్ స్వరూపమే అన్నారు. ఎందుకంటే వేగంగా ప్రవహిస్తూ ఉంటుంది చైతన్యం, చైతన్యం ఉండాలన్నమాట. కావున భగవంతుడు అంటే శుద్ధ చైతన్య స్వరూపుడు.
అద్భుతం స్వామి. భక్తి.
మనకు ఏదైనా ఒక కోరిక కోసమో ఒక సమస్య కోసమో మనం భగవంతుడిని ఆశ్రయిస్తే అదే ఒక రకమైనటువంటి భక్తి, తప్పులేదు. అలా కాకుండా నిష్కామ భక్తి అని ఉంటుంది. నేను భగవంతుడిని పట్టుకున్నాను, నాకు నన్ను పాల ముంచినా నీట ముంచినా ఆయనే చూసుకుంటాడు, నేనేమీ కంగారు పడక్కర్లేదు, ఆయన ఉన్నాడుగా నాతో, ఇంకా నాకు భయం ఏంటి అనేటటువంటి ఒక నిష్కామ భక్తి అనేది సర్వశ్రేష్టమైనది. ఎప్పుడూ కూడా భక్తి అనేది దృష్టిలో పెట్టుకోండి, విపరీతమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని మనకిస్తుంది. ప్రతి మనిషికి కూడా తన జీవితంలో రెండో వ్యక్తికి చెప్పుకోలేనటువంటి సమస్యలు చాలా ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనే భక్తి లేని వాళ్ళు ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు.
భక్తి అనేటటువంటిది ఒక్క మాటలో చెప్పాలి అని అంటే భగవంతుణ్ణి చేరడానికి ఒక మార్గము. భక్తి ప్రియ, భక్తి గమ్య, భక్తి వశ్య అని అన్నారు. భగవంతుడు భక్తితోనే మనకు వశుడవుతాడు. భక్తితోనే భగవంతుణ్ణి మనం చేరగలము. భక్తి అంటేనే భగవంతుడికి ఇష్టము. భక్తి లేకపోతే కనుక జీవితంలో మనం చాలా కోల్పోతాం, అందులో ఎలాంటి సందేహము లేదు.
చివరిగా స్వామి, వేదం.
వేదం అనంటేనండి విజ్ఞాన రాశి. ఇది మనం ఎప్పుడూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మొట్టమొదట సృష్టి ఆదిలో బ్రహ్మదేవుడికి కూడా సృష్టి చేయడానికి జ్ఞానాన్ని పంచినవి వేదాలు. శుద్ధ చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మ ఇచ్చినటువంటి వేద జ్ఞానంతోనే బ్రహ్మదేవుడు సృష్టి చేస్తాడు. వేదం లేకపోతే బ్రహ్మదేవుడు కూడా సృష్టి చేయగలిగేవాడు కాదు. వేదము అనంటే జ్ఞానం, వేదము అనంటే విజ్ఞానం, వేద పండితుడు అనంటే విజ్ఞానవంతుడు అని అర్థం. వేదాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు అనంటే కనుక విజ్ఞానాన్ని ప్రేమిస్తున్నావు నువ్వు. వేదాన్ని ద్వేషిస్తున్నావు అనంటే నువ్వు విజ్ఞాన ద్వేషివి, నీ కర్మ. ఎవరైనా నాలెడ్జిని ద్వేషిస్తారా అండి? నిజంగా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి హేతువాదులు, నాస్తికులు కూడా వేదాలను ద్వేషించరండి. వాళ్ళు ఇందులో ఉన్నటువంటి మంచిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అంతా మంచే, కానీ వాళ్లకు నచ్చే మంచి కొంతే ఉంటుంది, అది మాత్రమే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వేదం గురించి అడిగారు కాబట్టి కార్ల్ సాగన్ అనేటటువంటి ఒక శాస్త్రవేత్త, అమెరికాకు చెందినటువంటి నాసా సైంటిస్ట్ అండి. ఆయన అద్భుతమైనటువంటి కొన్ని మాటలు చెబుతాడు. అందులో ముఖ్యంగా ఏమంటాడంటే, సనాతన ధర్మం అనేటటువంటిది ప్రపంచంలో ఉన్న అన్ని మతాల కంటే కూడా సృష్టి గురించి, కాలం గురించి అద్భుతమైనటువంటి స్పష్టమైనటువంటి అభిప్రాయాలను కలిగి ఉన్నది. సనాతన ధర్మమే ఆధునిక సైన్స్కి దగ్గరగా లేదా ఆధునిక సైన్స్తో సమానంగా సృష్టి యొక్క లెక్కలు చెబుతుంది, కాలం యొక్క లెక్కలు చెబుతుంది. కావున సైన్స్కి దగ్గరగా ఉన్న ఏకైక ధర్మం సనాతన ధర్మం అని ఆయన అన్నాడు. ఆయన అలా అన్నాడు అనంటే వేదాలను చూసి అన్నాడు ఆయన. కావున వేదము అనంటే జ్ఞానం దృష్టిలో పెట్టుకో. వేదము అనంటే పూజలు చేసుకునేటటువంటి మంత్రాలు అని కొంతమంది పడని వాళ్ళు అంటారు. దాంతో పాటుగా వేదము అనంటే ప్రపంచానికి కావలసినటువంటి జ్ఞానాన్ని పంచేటటువంటి ఒక విజ్ఞాన రాశి, అదే వేదం.
మహా అద్భుతం స్వామి.